ఏపీలో పండగ పూట విషాదం చోటు చేసుకుంది. శ్రీకాకుళం కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట జరిగిన విషయం తెలిసిందే. ఈ ఘటనలో పిల్లలతో సహా పది మంది మృతి చెందారు. పలువురికి తీవ్ర గాయాలు అయ్యాయి. వారిని ప్రస్తుతం ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట ఘటనపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటన చేసింది. ఆలయానికి శనివారం రోజున పదిహేను వేల మంది భక్తులు వచ్చారని తెలిపింది. రైలింగ్ ఊడిపడిన కారణంగా తొక్కిసలాట జరిగిందని. ఈ తొక్కిసలాట కారణంగా ఘటనాస్థలంలో ఏడు మంది, పలాస ఆస్పత్రిలో చికిత్స తీసుకుంటూ ఇద్దరు చనిపోయినట్లు తెలిపింది. ఈ ఘటనలో పదమూడు మందికి గాయాలు కాగా ముగ్గురి పరిస్థితి విషమంగా ఉన్నట్లు వెల్లడించింది. ప్రమాదం జరిగిన ఆలయానికి సంబంధించి ఆసక్తికర విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. తిరుమల శ్రీవారి దర్శనం కాలేదని ఓ భక్తుడు ఈ ఆలయాన్ని నిర్మించారని చెబుతున్నారు. ఇంతకీ ఆ స్టోరీ ఏంటి? ఈ ఆలయాన్ని నిర్మించింది ఎవరు అనే అంశాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అందరూ ప్రైవేట్ వ్యక్తి నిర్మించడం వల్లే ఈ ప్రమాదం అంటున్నారు. ఆయన చేసిన తప్పేంటి? ఆయనకున్న భక్తివల్ల ఆ దేవాలయాన్ని నిర్మించుకున్నాడు. భక్తులంతా దాన్ని చూడటానికి వెళ్లారు. అక్కడ ఒక్కసారిగా భక్తులు పెరగడంతో తోపులాట జరిగింది. ఈ ప్రమాదం అతడి వల్లే జరిగింది అనడంలో ఎటువంటి న్యాయం లేదు. ఇది అందరూ అర్థం చేసుకోవాలి. అతడు తన భక్తితో నిర్మించుకున్నాడు. మనం మన భక్తితో దేవుని దర్శించుకోవడానికి వెళ్ళాము. చివరికి ఇలా జరిగింది. ఇదంతా భగవంతుడు లీల తప్ప ఒక వ్యక్తిని అంటే ఆ భక్తుడు నిందించడం సరైనది కాదు. శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ జంటపట్టణానికి చెందిన హరిముకుంద పండా అనే వ్యక్తి పదమూడేళ్ల క్రితం తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చారు. గోవింద నామాన్ని జపిస్తూ గంటల తరబడి స్వామి దర్శనం కోసం ఆర్తితో క్యూ లైన్లో నిలబడి ఎదురు చూశారు. ఆనంద నిలయంలో కొలువైన ఆ దేవదేవుడిని కాసేపు అక్కడే నిలబడి కనులారా చూడొచ్చని ఆయన ఎంతో ఆశపడ్డారు. అయితే ఆ భాగ్యం దక్కనే లేదు. అక్కడ విధుల్లో ఉన్న భద్రతా సిబ్బంది ఆయన్ను పక్కకు నెట్టేశారు. తాను ఎనిమిది పదుల వృద్ధుడినని, అనారోగ్యంతో బాధపడుతున్నానని చెప్పినా వినిపించుకోలేదు. చివరకు నిరాశతో వెనుదిరిగి వెళ్లిపోయారు. తల్లితో తన అనుభవాన్ని పంచుకున్న ఆయనకు ఆలయం నిర్మించాలని ఆలోచన వచ్చింది. హరిముకుంద పండా పట్టణం నడిబొడ్డున వీరి కుటుంబానికి సుమారు వందెకరాల భూమి ఉంది. జంట పట్టణాల్లో వంద ఎకరాల్లో ఉండే పండాగారి కొబ్బరి తోటలకు సుదీర్ఘ చరిత్ర ఉంది. ఈ స్థలంలోని పన్నెండు ఎకరాల నలభై సెంట్ల విస్తీర్ణంలో శ్రీవారి ఆలయం నిర్మించారు. ఇలా శ్రీకాకుళం జిల్లా పలాస, కాశీబుగ్గ జంట పట్టణాల్లో కాశీబుగ్గ పెట్రోలు బంకు వెనుక ఉన్న పండా తోటల్లో సువిశాలమైన శ్రీవెంకటేశ్వర స్వామి ఆలయం రూపుదిద్దుకుంది. తిరుమలలోని శ్రీవారి ఆలయం, ఆనంద నిలయానికి ఏమాత్రం తీసిపోని విధంగా ఈ ఆలయాన్ని తీర్చిదిద్దారు. శ్రీదేవి, భూదేవి అమ్మవారి విగ్రహాలను ఏకశిలతో రూపొందించారు. నవగ్రహ దేవతలతో పాటు సకల దేవతామూర్తుల విగ్రహాలు ఇక్కడ కొలువుదీరాయి. పండగ పూట పెద్ద ఎత్తున భక్తులు ఈ ఆలయానికి వస్తుంటారు.